నమస్కారం, నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈ రోజు వీడియోలో మిరప నారు ఏ సమయంలో నాటుకోవాలి, అలాగే ఎన్ని విధాలుగా నాటుకోవాలి, ఏ విధంగా నాటుకుంటే మొక్కలకి బాగా పిలకలు ఎక్కువగా వచ్చి మంచి దిగుబడిని ఇస్తాయో ఈ వీడియోలో చూద్దాం. జూలై నెల మిరపనారుకు అనుకూలం. మిరపనారు రెండు రకాలుగా పెంచుకోవచ్చు. ఒకటి నెట్లలో అంటే నర్సరీలో కొబ్బరి పీసు పొడితో నింపిన ట్రేలలో పెంచుకోవడం. రెండవది నేల మీద పెంచుకోవడం. ముందుగా నేల మీద పెంచుకోవడంలో రకాలు ఏవో చూద్దాం. వీటిలో ఒకటి మడులు చేసి మడులలో పెంచుకోవడం ఒకటి, రెండవది దిబ్బ మరియు బోదెల మీద పెంచుకోవడం. ముందుగా నర్సరీలో పెంచిన నారు గురించి చూస్తే మొక్కలు సున్నితంగా, సన్నగా, పొడవుగా, త్వరగా పెరుగుతుంది. అంటే నాటిన రోజు నుంచి ఖచ్చితంగా 40 నుంచి 45 రోజుల్లో ఏతకు వస్తుంది. ఈ నర్సరీలో పెరిగిన నారుకి శాఖలు తక్కువగా వస్తాయి మరియు మొక్క సన్నగా హైట్ పెరుగుతుంది, కానీ బుట్ట చాలా తక్కువగా కడుతుంది. తరువాత మడులు చేసి పెంచే నారు నీరు శాతం ఎక్కువగా ఉండడం వలన ఎదుగుదల మందగించి పసుపు రంగుకి మారిపోతుంది. నీటి ఉధృతి తక్కువగా ఉండేలా చూసుకోవాలి దీనిలో. అదే నేల మీద దిబ్బల మీద పోసిన నారు ఎక్కువ సురక్షితంగా ఉంటుంది. అధిక నీరు దిబ్బల మధ్య ఉన్న కాలువల్లోకి పోతుంది. అవసరమైనంత నీరు మాత్రమే మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. ఈ నేల మీద దిబ్బలలో పెరిగిన నారు 40 నుంచి 45 రోజుల ఏతకు వస్తుంది. ఒకవేళ నాటుకోవటం కుదరకపోతే 50 నుంచి 60 రోజుల్లో 2 సార్లు తలగోసి నాటుకునే సదుపాయం కూడా ఉంటుంది. తలలు కోయటం ద్వారా మొక్కకు ఎక్కువ శాఖలు వచ్చి త్వరగా బుట్ట కట్టి కాపు ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా బోదెలు మరియు దిబ్బల మీద తయారు చేసుకున్న నారుని ఆ దిబ్బలో ఉన్న తేమను బట్టి ఉదయం సాయంత్రం మాకున్న సదుపాయంతో తడుపుతూ ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు Share చేయండి. అలాగే మా తర్వాత వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.